మరి పాత అంగడి వస్తారా మీరు?
ఓ, ఎమ్నూరాలు తిరిగి తిరిగి అసలు వచ్చి ఇవ్వాలి మాకు.
ఏ?
ఓ తుక్కు చెప్పాడు ఆ మంచి, ఆ మంచి పో.
పేరని చెప్పు గట్టి స్వామి స్వామి స్వామి.
అంటే ఇదే.
ఎంత మార్కెట్ కమేలా కూడా తక్కువ అంటే గిట్టుకు అసలు తక్కువ మామే.
కాదు, రెండో మాట అట్ట. ఈట మన కాదు. ఈట అప్పుడే గుర్తుపడతాము.
పేరు కూడా లేదు దానికి, పేరు కూడా.
అదే, అదే, అదే చెప్తున్నా కదా.
కొత్త పేరు మీద పలానా పలానా రాజీ సభ్య ఎవరు గుర్తుకోవాలి.
మీరు ఇప్పుడు ఎత్తి పంపిస్తారు కదా, మీకేమన్నా డబ్బులు వచ్చేస్తాడా మంచిగా? డబ్బులు వచ్చేస్తాడేమో కదా.
తమ్ముడు అన్నే. తమ్ముడు అన్నే.
అంతా డబ్బులు తెచ్చి పంపిస్తారు అంతే కదా.
తమ్ముడు అన్నే.
ఇప్పుడు అంతా మాది మన అంతా అప్పుడు పట్టుకుంటారు ముందే. అమ్మాయి అప్పుడు పడుతుంది కదా అప్పుడే.
చేసుకుంటారు, వాళ్ళకే తెలుసు.
ముట్టే ముట్టేసారులే.
మాది మాకు వచ్చేది మాకు వస్తుంది.
వీళ్ళ కాడ ఈ మంచి కాడ
మనకైతే
మా షాప్లోనే ఇస్తారు, మేము ఎక్కడ పోయే అవసరం లేదు.
ఈడేసారా? రోజు ఎంత పడినా ఒక 1000 రూపాయలు, 500.
పడినా పడతావునా?
పడినప్పుడు 1000.
పడినా పడతావు, లేదు, వ్యాపారం బట్టి.
వ్యాపారం మాట ఉంటే ఎంత పడుతుంది?
ఎండాకాలమా మీకు సీజన్ అంటే వానాకాలం?
ఎప్పుడైనా సీజన్ చూడప్ప లెక్క. వానాకాలం ఎండాకాలం అనేది సంబంధమే లేదు.
లెక్క ఎండాకాలమే కట్టించేది ఇంట్లో.
వానకాలం అంతా జరగదు.
లేదు, దినాలు ఉంటే పోతాయి.
ఎండాకాలమే మీకు సీజన్ అంటే.
ఎండాకాలమే మీకు లెక్క. ఇప్పుడు అంటే అవి కట్టమేస్తారా?
వాళ్ళు వేస్తారంటారా?
ముందు రోడ్డే అవుతానే. ముందు రోడ్డు కొంచెం బాగా టైరు.
పడదురా, ముందు రోడ్డు పడదురా.
అదే వెనక రోడ్డు అయినా కొంచెం, వెనక రోడ్డు అయినా పర్లేదు కొంచెం. ఇదే గుబ్బ పడిగాని మధ్యన రెడీ చేస్తాం.
అదేం కాదు, హీట్ ఎక్కితే పోతుంది. ఛార్జింగ్ పెడితే పోతారా?
ఎవరిది?
మాదా కనకవీడు.
కనకవీడా?
ఆ.
చర్చి కాడికి ఏమి?
చర్చి కాడికి కాదు, ఇల్లుకి.
ఇల్లు కాపా.
అట్లేనా?
మీది కొత్త పెట్టిన షాప్ ఇది?
కాదు.
ఏ లేదు, అప్పటి నుంచి ఉన్నది.
అదే. అప్పుడు కొట్టముండే, ఇప్పుడు ఈ షెడ్ వేసిందని ఇక్కడ కనపడుతుంది.
ఈ షెడ్ పెద్ద షెడ్ వేసారు అంతే, కొట్టం అప్పటి నుంచి ఉన్నది.
మంజన షాప్ ఇది పక్కన నడితే?
ఆడ ముందర.
ఎనిమిది అది.
మంజన షాప్ పక్కన ఎంఎంబీలే. నా ఎంఎంబీ షాప్ గుర్తుకొచ్చింది షాప్ అంటే.
నువ్వు ఇంకా
ఎనిమిది ముందుకి.
ఆ ఎంబీ అయితే చాలా మాట్లాడుతున్నామట. ఆడైతే అలవాటు మాకు. మీరు అది కొత్తగా వచ్చిన
నువ్వు కొత్తగా, అందరు పాతోళ్ళే ఇటుకి.
మనమైతే పాతలేము.
వాళ్ళు పాతలు రేపు నాన్న కొత్తగా అయినా బండి కొత్తగా ఇటుకి.
పోలే.
బండి అని వచ్చిన ఒకరు అడగాలని.
ఎట్లా?
దొబ్బుకో.
పని జరగని.
నేనే ఇప్పుడు ఆరే ఉన్నాడా?
ఇది.
ఆడ అదే.